అందరూ ఓటేయాలి, ఎవరూ ఓటు అమ్ముకోరాదు అని పీపుల్స్ పవర్ ఎన్జీఓ సెక్రటరీ నిమ్మకాయల భాస్కర్ కోరారు. ఈ మేరకు విశాఖ నగరంలో బీచ్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. అనకాపల్లి, గాజువాక, భీమిల్లో, మురళీనగర్, మాధవధార, సీతమ్మధార, ఆరిలోవ, హనుమంతవాక, ఎంవిపి కాలనీల్లో భారత ఎన్నికల సంఘం తరపున స్వీప్ కార్యక్రమాన్ని గ్రీన్ క్లైమేట్ టీమ్, జేసీఐ తదితర ఎన్జీఓలతో కలిసి నిర్వహించామని చెప్పారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలనే అంశం మీద అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని చెప్పారు. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వారంతా ఓటు హక్కును పొందాలని, ఓటు వేయాలని పిలుపునిచ్చారు. ఓటు వేసి ప్రజాస్వామ్యాన్ని బతికించాలని కోరారు. భారత రాజ్యాంగము పేద, ధనిక, కులం, మతం, వర్ణం అనే భేదం లేకుండా భారతీయులందరికీ ఓటు హక్కును కల్పించిందని చెప్పారు. గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జీఓ వ్యవస్థాపక కార్యదర్శి జేవిరత్నం మాట్లాడుతూ, ప్రజలు తాము ఆశించే మార్పు రావాలంటే, ప్రజల పక్షాన అభివృద్ధి జరగాలంటే శాసించే మీ ఓటు వేయాలని కోరారు. ఇష్టమైన నాయకులు పోటీలో లేకుంటే నోటా బటన్ నొక్కి పైన ఉన్న వారెవరూ కాదు అని ఓటు హక్కును వినియోగించుకోవచ్చునని అన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా వాలంటీర్లు నర్సింగ్, తేజ తదితరులు పాల్గొని ప్రసంగించారు. spoorthinews, Visakha city.
ప్రజాస్వామ్యాన్ని బ్రతికించండి. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోండి. కులం, మతం, వర్గం, వర్ణం అనే భేదం లేకుండా, ధనిక పేద అనే తేడా లేకుండా భారత రాజ్యాంగం ప్రతి ఒక్కరికి ఓటు హక్కును కల్పించింది. ఈ ఓటు హక్కును ప్రతి ఒక్కరు వినియోగించుకొని తమకు ఇష్టమైన నాయకులకు ఓటేయాలని కోరుతున్నాం. ఒకవేళ తమకు ఇష్టమైన నాయకులు పోటీలో లేకుంటే నోటా అనే ఓటు కూడా ఓటేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, శత శాతం ఓటు హక్కును వినియోగించుకోవాలని ప్రజలు కోరుతున్నాం. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్యాన్ని బ్రతికించాలని కోరుతున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. నేను association of people power Nimmakayala Bhaskar మాట్లాడుతున్నా. ఈరోజు ఆర్కే బీచ్ లో గ్రీన్ క్లైమేట్ టీమ్ జేవి రత్నం సార్ తోటి, అలాగే జేసీ అచీవర్స్ అందరితో కొలాబరేషన్ తోటి ఈ రోజు ఇక్కడ మాస్ క్యాంపెయినింగ్ చేయడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, ప్రజలకి అందరూ ఓటు హక్కును వినియోగించుకోండి. ప్రత్యేకించి ఎవరు కూడా ఓటు ఏదైతే పోలింగ్ రోజు ఉందో ఆ రోజు సెలవు అని చెప్పి, లేకపోతే ఆ రోజు హాలిడే అని చెప్పి ఎవరు ఇంట్లో ఉండొద్దండి. దయచేసి మీ అమూల్యమైన ఓటు హక్కుని ఆ రోజు ప్రతి ఒక్కరు వినియోగించుకునేటట్లు మీరు కదిలి రావాలి ఇంట్లో నుంచి. అదే విధంగా మీ తోటి సహోదరులకు కానీ తోటి ఇంటి పక్కన ఉన్న వాళ్ళకు కూడా మోటివేట్ చేయవలసింది కోరుతున్నాం. మరి ముఖ్యంగా ఓటు హక్కును అమ్ముకో, నేనైతే అమ్ముకోవట్లేదు, మా టీం అమ్ముకోవట్లేదు, ఎవరు అమ్ముకోవట్లేదు. అలాగే మీరు కూడా మీ ఓటు హక్కును ఎవరు అమ్ముకోవద్దు. ఎందుకంటే ఈ ఓటు హక్కును ఎవరు కొనే అంత దానికి అంత ప్రత్యేకమైనది, అంత వాల్యూ తగినది. ఎందుకంటే ఇది ఉచితంగా ఉన్నది కాబట్టి ఎవరు కూడా ఈ యొక్క ఓటు హక్కును ఎవరు అమ్ముకోవద్దని మేము ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాం. అలాగే ముఖ్యంగా అవేర్నెస్ పీపుల్లో కలిగించడానికి మీ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. దీంట్లో పెద్ద ఎత్తున యూత్ అందరూ పాల్గొని దీన్ని సపోర్ట్ చేస్తున్నారు. ఇది శుభ పరిమాణం అని తెలుస్తున్నాం. అలాగే కూడా ఈ ప్రలోభాలు ఎవరు లోబడొద్దు. మతాలకు కానీ, కులాలకు కానీ, లేకపోతే వర్గాలకు కానీ, విభేదాలకు కానీ ఎవరు లోబడకుండా మీ ఓటు హక్కును వినియోగించుకుంటారని కోరుకుంటున్నాం. Thank you, thank so much. My vote My vote.
Not for sale. Not for sale.
My vote.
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 Not for sale.
Our vote.
Our future.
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 నా పేరు నరసింహరావు. నేను పీపుల్ పవర్ అసోసియేషన్ మెంబర్ గా మాట్లాడుతున్నాను. ఈ రోజు ఆర్కే బీచ్ వద్దకు మేము వచ్చాము. మరి ఎందుకంటే ఎలక్షన్ సమయంలో ప్రతి ఒక్కరికి ఓట్లు ఏ- అందరూ వేయాలనే అవేర్నెస్ ప్రోగ్రామ్ కోసం చెప్పడం కోసం ప్రతి ఒక్కరిని విజిట్ చేస్తున్నాం. పెద్దల్ని, ఎయిటీన్ ఇయర్స్ అబవ్ ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి పాంప్లెట్స్, స్టిక్కర్స్ ఇచ్చి, ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఓట్ల ఎలక్షన్ జరుగుతుందో ఆ రోజున ప్ర- సెలవు ఉన్న రో సెలవు ఉన్నా సరే ఆ రోజున తప్పకుండా ప్రతి ఒక్కరు వచ్చి పోలింగ్ బూత్ వద్ద తమ ఓటు, అమూల్యమైన వాల్యుబుల్ ఓటైన విలువ గల ఓటుని వేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. Thank you.
Please like, share, subscribe our channel.